స వెం రమేష్ గారు రచించిన ఉత్తర పొద్దు అనే కథను మీకిప్పుడు హర్షణీయం ద్వారా అందిస్తున్నాం. రమేష్ గారు రాసిన ప్రళయకావేరి కథలు అనే కథా సంపుటంలో నుంచి సంగ్రహించబడింది ఉత్తర పొద్దు అనే కథ. కథను మీకు అందించడానికి అనుమతినిచ్చిన స వెం రమేష్ గారికి కృతజ్ఞతలు. మా ఊరినే ఆనుకోనుంది ప్రళయకావేరి. సుమారు 30 మైళ్ల పొడవు, 10 మైళ్ల వెడల్పు ఉన్న సరస్సు అది. ప్రళయకావేట్లో 40 వరకు దీవులున్నాయి. వాటికి రకరకాల పేర్లు. వాటిల్లో కొన్ని దీవుల్లో మాకు చుట్టాలున్నారు. ఆ దీవుల్లో ఒకటి జల్లల దొరవు. విసిరేసినట్లు ఒక మూలగా ప్రళయకావేరి ఒడిలో ఒదిగుండేది. ఆ దీవిలో నాకు వరుసకు మామ ఒక ఆయన ఉండేవాడు. వాళ్ళింటికి మా ఇంటికి రాకపోకలు ఉండేవి. నేను కూడా అప్పుడప్పుడు అక్కడికి పోతుండేవాడిని. జల్లల దొరువు ప్రయాణం అంటే చిన్న విషయం కాదు. తెల్లారి 5 గంటలకు మొదలు పెడితే రాత్రి 7కో 8కో ఆ దీవికి చేరేవాళ్ళం. అంటే ఓ పగలంతా ప్రయాణమే. కాసేపు నీళ్లలో నడిచి, కాసేపు దీవుల్లో నడిచి, ఒక దీవి నుంచి ఇంకో దీవిని దాటి చేరుకోవాలి. ఇంతా చేసి మా ఊరికి జల్లల దొరువుకి నడుము దూరం 25 కిలోమీటర్ల లోపే. ప్రళయకావేట్ల ప్రయాణం ఓ వింత అనుభూతి. నడిచి నడిచి కాళ్ళు బిగుతున్నా ఇంకా నడవాలనే మనసు పీకుతూ ఉంటుంది. ఎండ, వాన, మంచు ఇవన్నీ కాలానికి అనుగుణంగా సరస్సులో ఎరగనన్ని వన్నెలు చూపించేవి. మా ప్రయాణం ముచ్చట్లు మొదలు పెడితే మీకు తెలుస్తాయి ఆ వన్నె చిన్నెలు. ఒకసారి నేను, మా వెంకటన్న, నా నేస్తాలు సీనయ్య, చెంగయ్య నలుగురం ప్రయాణం కట్టినాం ప్రళయకావేరిలో. సీనయ్య, చెంగయ్యలు రాగన్న పట్టెడకు, నేను మా అన్న జల్లలు దొరుకు. అప్పుడు నా వయసు 12, 13 ఉండొచ్చు. అప్పటికి ఉత్తరకార్తి పెట్టి 2 దినాలైంది. ఆ ఏడాది మఖా పుబ్బల్లోనే గట్టి వానలు పడినాయి. అందుకే మా అమ్మకు మా అవ్వకు మా ప్రయాణం అంటే దిగులు. దారిలో వానొస్తే రాగన్న పట్టెడలోనే నిలిచిపోండి, ఉత్తర పొద్దులో కావేట్లు దిగబాకండి మా అమ్మ హెచ్చరించింది. ఉత్తర పొద్దు అంటే వాళ్ళకేం తెలుస్తుందమ్మే అని మా అమ్మని ఒక్క కసురు గసిరింది మా అవ్వ. మా వైపు తిరిగి, నాయనా మద్దినేళ్ళ మడకలిప్పే పొద్దులో పెళయకావిట్లో నడవబాకండ్రా అనింది.
పునమాల తిప్ప దాటినాక చిన్న తోటకు పోయేదాకా దిగులు తిప్పలు ఎక్కువ, చూసి నడవండి మా పెద్దమ్మ సలహా ఇచ్చింది. దిగులు తిప్పంటే ఒక రకమైన బురదగుంట, ఊబి కాదు. ఇందులోకి దిగితే నడువుల దాకా కూరుకుపోతాం. ఉత్తర పొద్దు బిడ్డల్ని ఏమారుస్తుందేమో మా అమ్మ గొణగసాగింది. ఆడవాళ్ల సణుగుడంతా విన్న మా తాత లేచి, మేయ్ గమ్మునుంటారా లేదా? అయినా పంటరంగ స్వామి లేడా? ఏదన్నా అయితే చూసుకునేదానికే, పోయిరాని వాళ్ళని అన్నాడు. మా వైపు చూసి, అభయ నలగామూలు దాటినాక పెళయ కావేరమ్మకు సక్కలగిలు ఎక్కువ, మునేళ్ళు అది పెట్టి నడవండి, లేకపోతే గెబ్బిడి గెబ్బిడి ఎండ్రకాయల్ని జవరాల్సి పడుతుంది అన్నాడు. అంటే నలగామూల దగ్గర జారుడెక్కువ, జాగ్రత్తగా నడవకపోతే పడతామని చెప్పటం. అప్పటికి మా పల్లెల్లో రాగుల వాడకం ఇంకా ఉంది. రాగుల్ని తమదలనేవాళ్ళం మేము. చిక్కటి మజ్జిగ కలిపిన గట్టి అంబల్ని స్టీల్ టిఫిన్లో పోసిచ్చినారు. అట్లే 2 పులుసన్నం పోట్లాలు కట్టించినారు. తెల్లవారు 6 గంటలకి అటకాని తిప్పకపోయే బస్సు ఎక్కి కూర్చున్నాం. బస్సు బయలుదేరి కసారెడ్డిపాళెం, చెరువు కండ్రిగ, దావాది గుంటలు దాటి కుదిరికొచ్చింది. కుదిరొస్తే మా ఆనందం ఎక్కువ అవుతుంది. కుదిరి దాటగానే ప్రళయకావేరి మొదలవుతుంది. ఇక కంచూపు మేర నీలాలు ఆరబోసినట్లు నీళ్లు. అరగంట ప్రయాణించి అటకాని తిప్పలో మమ్మల్ని దించింది బస్సు. ప్రళయకావేరిలోని దీవుల కేంద్రం అటకాని తిప్ప దీవి. దీవుల్లో ఉండేవాళ్ళు కూడా పేటకి రావాలంటే అటకాని తిప్పకొచ్చే బస్సు ఎక్కాలి. 3 నాళ్లుగా ముసురుబట్టిన మబ్బుల చాటు నుంచి సూర్యుడు తొంగి తొంగి చూస్తున్నాడు. అటకాని తిప్పలోని వినాయకుడి గుడి దగ్గరికి పోయి తెచ్చుకున్న అంబల్లో కొంచెం తాగినాం. ఏ ఊరికి సిన్నా? ఒక ముసలాయన అడిగినాడు. మేం జల్లల దొరువుకి, వీళ్ళు రాగిన పట్టడికి, ఇద్దరి తరఫున నేనే చెప్పినాను. జల్లల దొరువా నాయనా, దూరాభరం పోయేవాళ్ళు, భిన్న బయలుదేరండి, తూర్పు గాలి మళ్ళింది, వానొస్తాదేమో, ఇప్పుడు పెళయకావిట్లో దిగితే గానీ సద్దికూటేళ్లకు కొరడికి పోలేరు, ఉత్తర పొద్దులో యాడ్నో దగ్గర నిలబడిపోండి అన్నాడా ముసలాయన. మేము ఆ మాటతో దెబ్బగుబ ప్రళయకావిట్లో దిగినాం. తూర్పు నుంచి చల్లగాలి, లేత ఎండ కలిసి మమ్మల్ని గిలిగింతలు పెడుతున్నాయి. వానలు బాగా పడి సరస్సంతా నిండుగా ఉంది. అడుసు మీగాళ్లను, నీళ్లు మోకాళ్లను దాటుతున్నాయి.
వలస పక్షులు కూడా కొంచెం ముందుగానే వచ్చినట్లుండాయి. ఉల్లంకి పిట్టలు వేలకు వేలు బార్లు కట్టి నిలబడున్నాయి. వాటి రెక్కల పసిమి ఛాయ, నీటి నీలివన్నె, ఎండ బంగారు రంగు కలిసి ప్రళయకావేరి కొత్త హొయలుబోతోంది. 2 గంటల సేపు నీళ్లల్లో కాళ్ళిడ్చుకుంటూ సాగిన మా నడక కొరిడిదీవికి చేరి కుదుటపడింది. దీవంటే గట్టి నేల, కాలు చకచకా సాగుతుంది. అప్పటిదాకా గిలిగింతలు పెట్టిన సూర్యుడు చుర్రుమనిపిస్తూ పైకి లేస్తున్నాడు. పేంపొదల దొరువులో కాళ్ళు కడుక్కొని తీయని ఆ నీళ్లు దాగి నడక సాగించినాం. కొరిడి దీవంతా చిట్టడవి. ఆ అడవిలోని పాలపండ్లు, కలిగి పండ్లు, బీరపండ్లు, బిక్కి పండ్లు, నిమ్మకాయలు, ఊటి పండ్లు, గొంజి పండ్లు, బలిజ పండ్లు, ఎలిగి చెవులు పిల్లొట్టలో కోసుకుని తింటూ సాగుతున్నాం. అడివంతా చిన్న చిన్న రంగురంగుల పిట్టలు వింత వింతగా పలకరించుకుంటూ, కులుక్కుంటూ గిలుక్కుంటూ, చెట్టు చెట్టుకి చెంగునెగురుకుంటూ, చటాలను దోవకడ్డంగా పరిగెడుతూ మమ్మల్ని పలకరిస్తున్నాయి. కొరిడి దాటిన తర్వాత మళ్ళీ ప్రళయకావేరిలో గంటన్నర ప్రయాణం. తర్వాత కొల్లపట్టు దీవి. కొల్లపట్టు నుంచి గంట ప్రయాణంలో తోటకట్ల. తోటకట్లకు చేరేసరికి మిట్టమద్దినేళ్ళు అయింది. ఎండ కసిగా కొడుతోంది. గాలి ఎంత చల్లగా తగులుతున్నా చెమట కారుతూనే ఉంది. తోటకట్ల తర్వాత గంట నడిస్తే రాగెన్న పట్టెడు వస్తుంది. మాతో పాటు తెచ్చుకున్న తిండి ఎప్పుడో అయిపోయింది. మధ్యాహ్నం 1 గంటప్పుడు రాగెన్న పట్టెడికి చేరుకున్నాం. మా నేస్తాల ఊరు అదే. మేమైతే సగం వచ్చినట్లు. మా నేస్తాలేళ్లలో మమ్మల్ని చూసి చాలా సంతోషించినారు. చెంగయ్య వాళ్ళమ్మ ఆదరా బాదరాగా సంగటి గెలిగి శనగపప్పులు ఊరిబిండి నూరి కడుపు నిండా పెట్టింది. ఈ పొద్దు ఈడ్నే ఉండి రేపు బయలుదేరిపోండి నాయన, ఉత్తర పొద్దు ప్రయాణం మంచిది కాదు అన్నారు వాళ్ళ ఇంట్లోని పెద్దలంతా. ఎప్పుడెప్పుడు జల్లలు దొరుకుపోదామని ఆతృతలో ఉన్న మేము వారి మాటలను వినలేదు. నేను మా అన్న బయలుదేరినాం. ప్రళయకావేట్లో మెట్ట మధ్యనేళ్ళ ప్రయాణం కొంచెం కష్టమే. ఎండకు నీళ్లు తళతళ్లాడుతూ కళ్ళను జిగేలుమనిపించి దారి తప్పేట్లు చేస్తాయి. దారి తప్పి మిట్టకు పోయినామా నీళ్ల వేడికి కాళ్ళు బొబ్బల్లేస్తాయి. పల్లానికి పోయినామా ఏ దిగులు తుప్పో తగిలి నడువులో తడుసులో కూరుకుపోతాం. దోవ పొడవున అనుభవం ఉండే పెద్దలు అక్కడక్కడ కట్టెపుల్లలు నాటి ఉంటారు. వాటిని చూసుకుంటూ నడవాలి.
రాగన్న పట్టడి తర్వాత గంటన్నర నడకలో పంటరంగం ఉంది. ఆ దీవిలో ఎవరూ కాపురం ఉండరు. పాతకాలం నాటి శివాలయం ఉంది అక్కడ. ప్రళయకావేరి ప్రయాణికులు ఆ శివాలయం దగ్గర విశ్రాంతి తీసుకుని పోతుంటారు. త్వరగా పోవాలనుకునేవారు శివాలయానికి పోకుండానే మరో గంట ప్రయాణంలో వచ్చే చిన్న తోట వైపు సాగిపోతారు. మేము అట్లాగే పోవాలనుకున్నాం. కానీ మేము అనుకున్నట్టు జరగలేదు. రాగన్న పట్టడి తర్వాత అరగంట నడిచినామో లేదో తూర్పు నుంచి పశువుల పండక్కి పరిగెత్తే బర్రెల మందలాగా గుంపులు గుంపులుగా మొయిళ్ళు బయలుదేరినాయి. మరుక్షణంలోనే నల్లగా మూసుకునింది. కంటికి మింటికి ఏకధారగా వాన మొదలైంది. ఇక మేము చిన్న తోటకు పోయే ఆలోచన మానుకొని పంటరంగం చేరుకునేందుకు త్వర త్వరగా నడవసాగినాం. ఎగువ నుంచి ప్రవాళం వాగో కాళంగినదో పరిగెత్తుకొచ్చి ప్రళయకావేట్లో పడినట్లుంది. ప్రళయకావేట్లో సుళ్ళు పుట్టినాయి. దోవ పక్కన నాటిన పుల్లలు కొట్టుకుని పోయినాయి. మాకు పంటరంగం దీవి కంటికి ఆనడం లేదు. మధ్యాహ్నం 3 గంటలు కూడా అయి ఉండదు. కానీ చీకట్లు ముసురుకున్నాయి. మేము గుడ్డి గుర్తుల్లో చాలాసేపు నడిచి నడిచి చివరకు పంటరంగం చేరుకున్నాం. ఆ దీవంతా పెద్ద పెద్ద మానులతో చిక్కటి అడవి. వాటి మధ్యలోనే శివాలయం ఉంటుంది. ఆ గుడి దగ్గరికి పోతే ఎవరో ఒకరు ప్రయాణికులు ఉంటారు. కానీ గుడి దగ్గరికి పోవడానికి కాలిబాట కూడా దొరకడం లేదు. చివరకు నీటి వరవను పట్టుకొని ఎదురు నడిచినాం. ఆ వానలోనే గంటకు పైగా ఆ దీవిలో నడిచినాం. శివాలయం జాడే లేదు. నాకు చలికి తోడు భయం కూడా మొదలై వణుకెక్కువైంది. తిరిగి తిరిగి గుడి కనబడక ఒక మర్రి చెట్టు కింద నిలబడినాం. చీకటి చిక్కబడుతోంది. ఏనుగు తొండంతో జల్లినట్లు వాన కురుస్తూనే ఉంది. నేను భయంతో మా అన్నకు దగ్గరగా జరిగి నిలబడినాను. ఆయన పరిస్థితి నాలాగే ఉన్నట్లుంది. నాకన్నా ఒక ఏడాది పెద్దాడంతే. ఇద్దరము ఏమీ మాట్లాడుకోవడం లేదు. ఒకరికొకరం బాగా అనుకొని నిలబడినాము. ఇంతలో ఎవర్రాడా ఇయాళప్పుడు ఈడకొచ్చింది అని కేక వినపడింది. మెరుపుననుసరించే ఉరుములాగా కేకతో పాటు మనిషి మా ముందుకొచ్చినాడు. నల్లగా నిలువెత్తు మనిషి, తెల్ల జుట్టు, ముడతలు పడిన మొహం, వయసుడిగిన కండలు తిరిగిన దేహం.
మేము జల్లల దొరుకు పోవాలి తాత, రాగన్న పట్టడి దాటినాక వానొచ్చింది, పంటరంగం గుళ్ళో తలదాచుకుందామని వచ్చినాము, గుడి కనబడక ఏడు నిలబడినాను తాత మా అన్న అన్నాడు. ఓరి కొడకా, ఉత్తర పొద్దు ఏమార్చింది కదరా మిమ్మల్ని. పెద్దోళ్లే ఉత్తర పొద్దులో పేళకావేట్లో ప్రయాణం చేయరు, ఏలుడంత లేరు మీరిద్దరూ, ఎట్ట దాటుదామనుకున్నారా? చూడబోతే మిడిమాళ బిడ్డలు ఉండారే అన్నాడు ఆ తాత. మాకేమీ అర్థం కావడం లేదు. మళ్ళీ ఆ తాతే అడిగినాడు, ఒరేయ్ ఇప్పుడు మీరు ఏడుండారో తెలుసా అని. మేమిద్దరం అయోమయంలో పడి ఏమీ మాట్లాడలేదు. రాగన్నపట్టణం నుంచి ఉత్తరానికి పోతే పంటరంగం, మీరు దోవ తప్పి తూర్పుకు నడిచి రెట్టమూలకు వచ్చిండారు. ఇది నరమానవులు తిరిగే దీవి కాదు తెలుసా మీకు? తాత కంఠం కంగుమనింది. మాకు పై ప్రాణాలు పైనే పోయినట్లయింది. రెట్టమూల గురించి మా అవ్వాతాతలు అప్పుడప్పుడే మాట్లాడుకునే మాటలు గుర్తొచ్చినాయి. రెట్టమూల కూడా ఓ దీవే, కానీ మనుషులెవరూ ఆ దీవికి పోరంట. కాలభైరవుడు ప్రేతగణాలతో ఆ దీవిలో తిరుగుతూ ఉంటాడంట. ఏడాదికి ఒకసారి మాత్రం ఆ దీవిలో కాలభైరవుడి బొమ్మ దగ్గరకు చుట్టూ దీవుల్లో ఉండేవాళ్ళు పొయ్యి పొంగళ్ళు పెట్టొస్తారంట. ఇవన్నీ గుర్తొచ్చి నాకు ఏడుపు వచ్చింది. గట్టిగానే ఏడవడం మొదలుపెట్టినాను. ఎంతసేపటి నుంచి అణుచుకొని ఉన్నాడో మా అన్న ఏడవడం మొదలుపెట్టినాడు. రేయ్ అబ్బాయ్యలారా, ఏడవబాకండ్రా, నేనుండ్లా అని ఆ తాత మాకు ధైర్యం చెప్పి ఆయనతో కూడా తీసుకుని పోయినాడు. కొద్ది దూరం నడిచి ఒక చిన్న గుడిసె దగ్గరికి పోయినాం. రాండ్రా లోపలికే అన్నాడు తాత. లోపల తాత పొయ్యిరా చేసి మంట పెట్టినాడు. మేం మంట దగ్గర కూర్చుని చలిగాసుకున్నాం. తాత అన్నం వండి తక్కువలంకాయలు పులుసు పెట్టినాడు. చుట్టూ కన్నుబొడుచుకున్న కనబడిన చీకటి. పొయ్యి మంట చీకటిని చలిని గుడిసెలోంచి తరిమిస్తూ ఉంది. తాత మట్టమూకుళ్ళో అన్నం కలిపి మాకు చెరి 4 పిడచలు చేతిలో పెట్టినాడు. మాకు ప్రాణం కుదుటపడింది. తాత ఏవో తత్వాలు పాడడం మొదలుపెట్టినాడు. నా కడుపులో ముద్దపడి ఒంట్లోకి వెచ్చదనం వచ్చేసరికి బుర్ర పనిచేయడం మొదలైంది. పొద్దున్నుంచి నన్ను పీడిస్తున్న ఒక సందేహాన్ని తాత ముందు పెట్టినాను. తాత, తెల్లారి నుంచి చాలామంది ఉత్తర పొద్దు ఉత్తర పొద్దు అంటుండారు, అంటే ఏంది తాత అడిగినాను. ఓహో, ఎద్దుగిట్లో ముళ్ళంత లేవు, ఇప్పుడే ఇవన్నీ నీకు దేనికిరా అన్నాడు తాత. నేను వదలలేదు. చెప్పు తాత చెప్పు తాత అని విసిగించసాగినాను. అబ్బా బొక్కలాడు బాక చెప్తానుండ్రా అని మొదలుపెట్టినాడు తాత.
ఒరే, అశ్విని, భరణి, కీర్తిక, రోహిణి ఈ మాదిరిగా మనకి 27 కార్తీలు ఉండాయిరా. దాంట్లో ఉత్తర కార్తీ ఒకటి. ఈ ఉత్తర కార్తీలో సూరయ్య మన పెళయ కావేరమ్మతో కూడతాడురా. కూడేదంటే ఏంది తాత? మధ్యలో నేను అందుకున్నాను. గోగాకు పులగూర, అందుకే ఇప్పుడు నీకు అర్థం కాదు, నేను చెప్పననింది అన్నాడు తాత. సరే సరే, నడివిద్యలో మాట్లాడను, చెప్పు తాత అన్నాను. అభయ, ఉత్తర కార్తీలో పెళయ కావేరమ్మ కట్టుకొస్తుంది, సూరయ్యకు ముడ్డేస్తుంది, ఇద్దరూ కూడతారు. దానికే ఉత్తర పోయినాకనే పెళయ కావేట్లో చేప రొయ్య ఎచ్చేది. ఉత్తర కార్తీ 12-13 దినాలు ఉంటుంది. ఈ దినాల్లో మధ్యనేళ్ళ గాలి బిగిసే పొద్దులో వాళ్ళిద్దరూ కూడేది అన్నాడు తాత. గాలి బిగిసే పొద్దు అంటే ఎప్పుడు తాత? ఈసారి మా అన్న అడిగినాడు. మధ్యనేళ 2-3 మధ్యలోరా. వాళ్ళు కూడేటప్పుడు ఎవరున్నా పెళయ కావేట్లోకి దిగితే సూరయ్య కోపం వస్తుంది. దోవ తప్పించో దిగులు తిప్పల్లో ఇరికించో కసి తీర్చుకుంటాడు. దానికే ఉత్తర పొద్దులో మరీ అవసరమైతే తప్ప ఎవరు పెళయ కావేట్లో దిగరు. దిగిన సూరయ్యకు పెళయ కావేరమ్మకు తప్పు చెప్పుకొని దిగుతారు. మీకు తెలియక దిగి ఎన్ని ఎగచాట్లు పడినారో చూడండి. నేను లేకపోయింటే మీ గతేం కావాలా చెప్పినాడు తాత. మా మనసంతా తాతంటే ఒక రకమైన ప్రేమతో నిండిపోయింది. మా ఇద్దరికీ గోతాలు పరిచి పడుకోమని చెప్పి పొయ్యి దగ్గర కూర్చొని తత్వాలు పాడసాగినాడు తాత. మా గన్నుగా కన్ను మూతపడి మంచి నిద్ర పట్టింది మాకు. తాత రాత్రి తిన్నాడో నిద్రపోయినాడో లేదో తెల్లవారి వెలుగుపడే వేళకు మమ్మల్ని తట్టి లేపినాడు తాత. నేను కూడా మీతో ఆడదాకా వస్తాను పదండి అని బయలుదేరినాడు. తాత వెనుక చకచకా నడిచినాం. పొద్దు పుట్టేటప్పటికి పంటరంగం చేరుకున్నాం. కోనేట్లో మునిగి పంటరంగేశ్వరునికి మొక్కినాము. తాత రాత్రి మిగిలిన గంజన్నాన్ని సొరకాయ బుర్రలో పోసుకొని వచ్చినాడు. మమ్మల్ని తినమని దోసిట్లో పెట్టినాడు. మేం తినిన తర్వాత నేను ఏండని నిలుస్తాను, మీరు భద్రంగా పోయిరండి అన్నాడు. మేము తాతకు వీడుకోలు చెప్పి బయలుదేరినాము. చిన్న తోట, పెద్ద తోట, పాములు తేరి నలగామూలలు దాటుకొని గొడ్లిప్పే ఏళ్లకు జల్లల దొరువుకు చేరినాము. ఆ సమయంలో వచ్చిన మమ్మల్ని చూసి మా మామ ఆశ్చర్యపోయినాడు. ఇంత పొద్దున్నే ఎట్టొచ్చినారా అని అడిగినాడు. మేము జరిగిందంతా చెప్పినాము. మా మామతో పాటు ఊర్లో వాళ్ళు నలుగురు ఐదుగురు విన్నారు మేము చెప్పిన మాటలు.
అంతా విన్న కుమ్మరోళ్ల రమణన్న లేచి, అయ్యా సుధాకరయ్యా, ఆ పంటరంగస్వామి మీ బిడ్డల్ని కాపాడినాడు. రెట్టమూల్లో ఇన్ని తరంతాలుగా నరమానవుడు ఉన్నట్టు ఎరగం. ఆ స్వామి పెద్ద ఆయన మాదిరి వచ్చి బిడ్డల్ని ఉత్తర పొద్దు నుంచి కాపాడినాడు. శివరాత్రికి కూటి పొరుపు చేస్తాను మొక్కో అన్నాడు. మా మామ పంటరంగం వైపు తిరిగి చేతులెత్తి మొక్కి మమ్మల్ని గట్టిగా గుండెలు కదుముకున్నాడు. ప్రళయకావేరమ్మతో కూడడానికి సూరయ్య చెరచెర పైకి లేస్తున్నాడు.